Sangareddy జిల్లా పటాన్చెరు మండలంలో జిల్లా కలెక్టర్ క్రాంతి, అదనపు కలెక్టర్ పర్యటించారు. ఇస్నాపూర్ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల, కళాశాలలలో ఆకస్మికంగా తనిఖీలు చేశారు. అక్కడే రాత్రి బస చేశారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటి సాధన కోసం నిరంతరం శ్రమించాలని కలెక్టర్ అన్నారు. సివిల్స్ పరీక్షల్లో ర్యాంకు సాధించడం కోసం తాను శ్రమించిన విధానాన్ని విద్యార్థులకు తెలిపారు. విద్యార్థి దశలో కష్టపడి చదువుతూ అనుకున్న ఉన్నత లక్ష్యాలను సులువుగా చేరుకోవచ్చని సూచించారు.
మనకు మైండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఎన్నో కష్టాలు ఎదుర్కొనే సక్సెస్ అవుతారు, కష్టాలు ఎదుర్కొనే ఒక పొజిషన్కి వస్తారు. సో ఒక్కసారి కష్టాన్ని చూసి మనం ఏదో భయపడి టెన్షన్ పడి ఏదో చేసుకోవడం కరెక్ట్ కాదు. సో ఒకసారి మనకి ఏదైనా ఫెయిల్యూర్ ఎదురైతే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని ఆలోచించాలి, ఎట్లా మనం దీన్ని నెక్స్ట్ టైం బెటర్గా చేయొచ్చు అన్నది ఆలోచించాలి. ఇప్పుడు రెస్లింగ్ అకాడమీ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ. హార్డ్ వర్క్ చేయాలి. మీరు మీకంటూ ఒక మెడల్ ఏదైనా మీరు అనుకుంటే నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మాకు రెస్లింగ్లో మెడల్ కావాలి అనుకుంటే అది తెప్పించుకొని తీరాలి. అందరూ కూడా మీకంటూ ఒక గోల్ పెట్టుకోండి. ఎందుకంటే చదువు అన్నది బాలికలకు చాలా చాలా ఇంపార్టెంట్, మహిళలకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ కొత్త ఏజ్లో కొత్త జనరేషన్లో ఇంకా కూడా ఇంపార్టెంట్. ఎక్కువ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు, కంపెనీస్ కానీ గవర్నమెంట్లో కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలంటే.